రాష్ట్ర ప్రభుత్వ ప్రజా రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ఎండగడుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా చిన్నయ్య మాట్లాడుతూ రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్తో పాటు రైతు బంధు రుణమాఫీ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని గత ఎన్నికల్లో సాధ్యం కాని హామీలిచ్చి ప్రజల మోసం చేసిందన్నారు రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్థానికంగా ఉండడం లేదని దీనిపై మీడియా ఎందుకు మాట్లాడడం లేదన్నారు ఖర్చులు ఉంటాయి కదా ఎంత ఖర్చులు ఉంటాయి అందుకోసమని ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను చెప్పేసి ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చిన అంతేకాకుండా ఎవరైతే డిగ్రీకి వెళ్తున్నటువంటి మహిళా పును విద్యార్థులు వాళ్ళందరికీ ఎలక్ట్రికల్ స్కూటీలు కొనిస్తా అని చెప్పేసి ఇవాళ హామీ ఇచ్చిన ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తాని పెన్షన్ రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ ను నేను నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి పాపం పెద్దలను ఇవాళ మోసం చేసినాం ఇవాళ ఇవాళ సన్యాసి మరి ఆరో కేసీఆర్ గారు సన్యాస ఇవాళ నువ్వు సన్యాస ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి సందర్భంగా నేను ఇవాళ సన్యాసి పేద ప్రజల కోసం పేద ప్రజల కోసం మహన్షన్ కష్టపడి రైతుకు పెట్టుబడి ఇచ్చే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు సన్యాస లేకపోతే నువ్వు సన్యాస ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఇంకా తులం బంగారం మా సారిస్తాడని చెప్పి మరి ఆయన ఈ నువ్వు ఇస్తావా అని అడిగిన మేము ఒప్పుకుంటాం మరి ఇయకపోతే లక్ష రూపాయల విషయమే మాకు తెలుసు తులం బంగారం విషయం మాకు తెలియదు మరి ఒకవేళ అతను ఇవ్వకపోతే నువ్వు నాయకుడే కదా కాంగ్రెస్ మాకు ఇస్తావా అని అడిగిన ఎంకవ్వండి ఎందుకంటే ఆ రోజు ప్రజలను మబ్బపెడతాందుకే ఓటు రాబడతాందుకే ఈ మాయా మాటలు చెప్తే వాళ్ళు ఇక్కడ జరిగింది వాస్తవానికి సాధ్యమైనంత పని కాదు అది అందరికీ తెలుసు ఈరోజు ప్రజలు చేసిన తప్పుకు వాళ్ళు పాపం ఎంత బాధపడుతున్నట్టే విద్యకి వెళ్ళి చూస్తే అందరం చాలా పెద్ద పొరపాటు చేసినాం ఒక మంచి నాయకుడిని కోల్పోయినా ఈరోజు నిజంగా ఈ పొరపాటు సర్దిద్దుకోవడం మళ్ళీ అవకాశం వస్తే బాగుందని చెప్పి ఎదురు చూస్తున్నారు డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అది అయిపోయి నాలుగు నెలలు జరుగుతుంది నాలుగు నెలలు కావస్తుంది కేవలం గుర్తు చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది దాంతోపాటు పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అవన్నిటిని సాక్షాత్తు కింది స్థాయి కార్యకర్తలు ఎవరో కాదు సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను గుర్తు చేసే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ నిరసన దీక్ష కార్యక్రమంకు మేమంతా పాల్గొనడం జరుగుతుంది కాబట్టి దయచేసి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై